నమస్తే, నా పేరు బాపయ్య, Bharatavarsha కి స్వాగతం. పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడు అసీం మునీర్ ఇటీవల భారత్పై చేసిన అణ్వస్త్ర బెదిరింపుల తరువాత పాకిస్తాన్ ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్ కూడా భారత్ సింధు నది నీటిని ఆపితే దాని పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. ఆగస్టు పన్నెండవ తేదీన ఇస్లామాబాద్లో జరిగిన ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ, ఈరోజు శత్రువుకి నేను చెబుతున్నాను, మా నీటిని నిలిపివేస్తే అని బెదిరించడం మొదలుపెట్టారు, ఊరుకోబోమని హెచ్చరించారు. పాకిస్తాన్కు చెందిన ఒక్క నీటి చుక్కనైనా కూడా లాక్కోలేవు అని గుర్తించుకోవాలంటూ ప్రగల్భాలు పలికారు. అలాంటి పని చేయాలని ప్రయత్నిస్తే మళ్ళీ నీ చెవులు పట్టుకునేలా పాఠం నేర్పిస్తామని హెచ్చరించాడు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన పాకిస్తాన్ మద్దతుతో పహల్గాం ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది హిందూ పర్యాటకులను మతం నిర్ధారించుకుని హత్య చేయబడిన ఘటన తరువాత భారత్ సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే షరీఫ్ వ్యాఖ్యలకు ముందు రోజు పాకిస్తాన్ మాజీ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో జర్దారీ భారత్ తీసుకున్న సింధు జలాల ఒప్పందం నిలిపివేత నిర్ణయాన్ని సింధులోయ నాగరికతపై దాడిగా పేర్కొని భారత్ యుద్ధాన్ని నెడితే పాకిస్తాన్ వెనక్కి తగ్గదని అన్నాడు. అంతకుముందు ఆగస్టు తొమ్మిదవ తేదీన అమెరికాలోని ఫ్లోరిడా రాష్ట్రం టాంపాలో పాకిస్తాన్ కాన్సులేట్ అద్నాన్ అసాద్ ఇచ్చిన విందులో మాట్లాడుతూ పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడు ఆసిమ్ మునీర్ భారత్పై అణ్వస్త్ర బెదిరింపులు కూడా చేశాడు. మేము అణ్వస్త్ర దేశం, మేము కూలిపోతున్నామనిపిస్తే ప్రపంచంలో సగం దేశాలను మాతో పాటు తీసుకువెళ్తాం అని మునీర్ హెచ్చరించాడు. సింధు జలాల ఒప్పందం నిలిపివేతపై స్పందిస్తూ మునీర్ భారత్ సింధు నదిపై ఆనకట్ట నిర్మిస్తే దాన్ని క్షిపణులతో ధ్వంసం చేస్తామని అన్నాడు. భారత్ ఆనకట్ట కట్టే వరకు వేచి ఉంటాం, కట్టిన వెంటనే పది క్షిపణులతో దాన్ని ధ్వంసం చేస్తాం, మాకు క్షిపణులు కొరత లేదు, సింధు నది భారతీయుల కుటుంబం ఆస్తి కాదు అని మునీర్ వ్యాఖ్యానించాడు. భారత్ ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ భూభాగంలో ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసిన తరువాత పాకిస్తాన్ నాయకులు, సైన్యాధికారులు భారత్పై నిరంతరం రెచ్చగొట్టే మాటల దాడి చేస్తూనే ఉన్నారు. ఉగ్రవాదంపై జీరో టాలరెన్స్ విధానాన్ని చూపిస్తూ భారత్ దౌత్యపరమైన, సైనికపరమైన బలమైన చర్యలు తీసుకోవడంతో ఉగ్రవాద సంస్థతో తమ సంబంధాలను పాకిస్తాన్ అంగీకరించకపోయినా ఆ దేశం తీవ్రంగా కుదేలైంది. గత నెలలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మాట్లాడుతూ సింధు జలాల ఒప్పందం నిలిపివేత కొనసాగుతుందని, దాన్ని ఎప్పటికీ పునరుద్ధరించమని తెలిపారు. అంతర్జాతీయ ఒప్పందాలను ఏకపక్షంగా రద్దు చేయలేం, కానీ నిలిపివేయగల హక్కు మాత్రం మాకు ఉంది అని తెలిపారు. మేము ఉపయోగించుకున్నాం అని కూడా చెప్పుకొచ్చారు. కానీ ఈ ఒప్పందం రెండు దేశాల శాంతి పురోగతికి ముందు మాటలో ఉంది. కానీ ఇది ఉల్లంఘించిన తరువాత దాన్ని కాపాడాల్సిన అవసరమైతే లేదు అని ఆయన స్పష్టం చేశారు. అయితే ఇక్కడ ఈ పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడి మాటలు కీలకంగా తీసుకోవాలి.
పహల్గాం ఘటన ముందు కూడా ఇలాగే ఉగ్రవాదిలాగా మాటలు మాట్లాడాడు. ఇప్పుడు ఏకంగా అమెరికాలో నిల్చుని సవాల్ విసురుతున్నాడు. ప్రపంచంలో సగం నాశనమవుతుంది అనే మాట అతడిలో ఉన్న ఉగ్రవాదాన్ని స్పష్టంగా చూపిస్తుంది. పెంటగాన్ మాజీ అధికారి మైకేల్ రూబిన్ ఇటీవల మునీర్ను బిన్ లాడెన్తో పోల్చారు అంటే ఆయన ఊరికే అలా చేయలేదు. అతడిలో మతోన్మాదం, భారత్ని ఎలాగైనా నాశనం చేయాలనే పన్నాగం నిలువెల్లా ఉన్నాయి. అవసరమైతే ప్రపంచ వినాశనానికి కూడా ఒడిగట్టడం అనేవి అతడి మాటల్లో కనిపిస్తున్నాయి. కానీ భారత్ మాత్రం ఎక్కడా వెనక్కి తగ్గే ప్రసక్తే లేదంటోంది. ఖచ్చితంగా ధీటైన సమాధానం చెబుతామంటోంది. జై హింద్, జై భారత్.